దీన ప్రార్థన. శ్రమ వచ్చినప్పుడు, శిక్ష వచ్చినప్పుడు ఏం చేయాలంట? దీన ప్రార్థన. ఇప్పుడు దావీదు కుమారుడు జబ్బుపడ్డాడు, దేవుడు మొత్తాడు దావీదు చేసిన పాపమును బట్టి. అక్కడ యెరోబాము చేసిన పాపమును బట్టి యెరోబాము కుమారుడు కూడా జబ్బుపడ్డాడు. అయితే దావీదేమో రాత్రంతా ఉపవాసం ఉండి నేలపడి ఉండి బిడ్డ కొరకు బతిమాలగా, బిడ్డ కొరకు బతిమాలగా. చూడండి, యెరోబాము జీవితము ఎలాగుంది, దావీదు జీవితం ఎలాగుంది మీరు చూడండి. ప్రతిసారి దేవుడు నీ పితరుడైన దావీదు వలె అని అంటాడు, నా సేవకుడైన దావీదు వలె. రాజులందరికీ ఒక ఒక పోలిక ఎక్కడికి తీసుకెళ్తాడు దేవుడు? దావీదు దగ్గరికి తీసుకెళ్తాడు. ఏ రాజైనా సరే, ఏ రాజైనా సరే, నా పితరుడు మీ పితరుడైన